September Devi నవరాత్రులు తొమ్మిదవ రోజు అమ్మవారి అలంకారం పూజా విధానం. ఈ ఒక్క పూజ చేసి నైవేద్యం పెడితే చాలు, ఏడాది మొత్తం అదృష్టం మీ వెంటే ఉంటుంది. మన జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో సంతోషాలు, కష్టాలు, గెలుపు ఓటములు అన్నీ ఉంటాయి. రోజు ఆఫీసు, ఇల్లు, పిల్లలు, బాధ్యతలు అంటూ ఒకే రకమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాం. ఇలాంటి సమయంలో మనకు కాస్త రిలీఫ్ ఇచ్చేవే పండుగలు. ముఖ్యంగా దేవీ నవరాత్రులు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మనల్ని మనం రీఛార్జ్ చేసుకునే ఒక అద్భుతమైన అవకాశం. ఈ తొమ్మిది రోజులు మనం అమ్మవారిని పూజిస్తాం. అమ్మవారు అంటే కేవలం గుడిలో ఉండే ఒక విగ్రహం కాదు, ఈ విశ్వాన్ని నడిపిస్తున్న ఒక మహాశక్తి. ఆ శక్తిని మనం జగన్మాత అని, పరాశక్తి అని పిలుస్తాం. విశేషం ఏంటంటే ఆ శక్తి మనందరిలోనూ ఉంటుంది. మనలో ఉండే ధైర్యం, ప్రేమ, సృజనాత్మకత, కష్టాలను ఎదుర్కొనే బలం, ఇవన్నీ ఆ అమ్మవారి శక్తి రూపాలే. ఈ తొమ్మిది రోజులు మనం చేసే పూజల ద్వారా మనలో నిద్రపోతున్న ఆ శక్తిని మేల్కొల్పుదాం. ఈ నవరాత్రుల్లో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేక రూపంలో మనకు దర్శనమిస్తుంది. మనం అమ్మవారిని ఇష్టమైన నైవేద్యం అంటే దేవుడికి ప్రేమతో వండి పెట్టే భోజనాన్ని సమర్పించి, అమ్మ నా కష్టాలు తీర్చు, నా కోరికలు నెరవేర్చు అని మనస్ఫూర్తిగా వేడుకుంటాం. ఈ తొమ్మిది రోజుల్లో చివరిదైన తొమ్మిదవ రోజు అత్యంత ముఖ్యమైనది. ఈ రోజు చేసే పూజ వల్ల ఏడాది మొత్తానికి సరిపడా అమ్మవారి దయ, కరుణ, ఆశీర్వాదాలు మనకు దొరుకుతాయని మన పెద్దలు చెబుతారు. ఈ పవిత్రమైన రోజున మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు మహాపుణ్యక్షేత్రాలైన విజయవాడ, శ్రీశైలంలో అమ్మవారు ఏ రూపంలో భక్తులను దర్శనమిస్తుందో మన ఇంట్లో ఉండి కూడా చాలా సింపుల్గా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఇంద్రకీలాద్రి కొండ మీద కొలువైన కనకదుర్గమ్మ తల్లి. ఈ ప్రదేశానికి కూడా ఒక పెద్ద కథ ఉంది. పూర్వం మహాభారతంలో అర్జునుడు శివుడు కోసం తపస్సు చేసి ఆయన నుండి పాశుపతాస్త్రం అనే మహా ఆయుధాన్ని సంపాదించింది. ఇక్కడేనట అర్జునుడి తపస్సు చేసిన మెచ్చిన అమ్మవారు ఈ కొండపైనే ఉంటూ భక్తులను కాపాడుతానని మాట ఇచ్చి అక్కడే వెలిసింది. అందుకే ఈ గుడికి అంత శక్తి. అలాంటి శక్తివంతమైన క్షేత్రంలో నవరాత్రుల్లో తొమ్మిదవ రోజున అమ్మవారు శ్రీ దుర్గాదేవి రూపంలో అద్భుతమైన అలంకారంతో భక్తులను దర్శనమిస్తుంది. ఈ రూపంలో అమ్మవారు పెద్ద పులి మీద కూర్చుని ఎంతో రాజసంగా, శక్తివంతంగా కనిపిస్తుంది. పులి మనలోని పశుప్రవృత్తికి అంటే కోపం, అహంకారం వంటి వాటికి చిహ్నం. అమ్మవారు ఆ పులిని తన కింద అణచిపెట్టుకొని కూర్చోవడం ద్వారా మనం కూడా మనలోని చెడు గుణాలను నియంత్రణతో పెట్టుకోవాలని సందేశం ఇస్తోంది. ఆమె ఎనిమిది చేతుల్లో శంఖం, చక్రం, గద, కత్తి, విల్లు, బాణం, త్రిశూలం వంటి ఆయుధాలు ఉంటాయి. ఇవి కేవలం ఆయుధాలు కావు, భక్తులను రక్షించే ఆయుధాలు అని మన పురాణాలు చెబుతున్నాయి. త్రిశూలం మనలోని మూడు గుణాలను సత్వరజో తమో గుణాలు ప్రతీక. కత్తి మన అజ్ఞానాన్ని నరికివేసే జ్ఞానానికి చిహ్నం. అమ్మవారి ముఖంలో ఒకేసారి కోపం, కరుణ రెండు కనిపిస్తాయి. చెడ్డవాళ్ళ పట్ల కోపంగా, తనను నమ్మిన భక్తుల పట్ల కరుణామయంగా ఉంటుంది. ఈ దుర్గాదేవి రూపం వెనుక ఒక పెద్ద కథ ఉంది. పూర్వం దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. దుర్గముడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేసి ఎవరూ తనను చంపలేనంత గొప్ప వరాలు పొందాడు. ఆ గర్వంతో ఆ రాక్షసుడు భూమి మీద, స్వర్గం మీద పడి అందరినీ హింసించడం మొదలుపెట్టాడు. వాడి దెబ్బకు ధర్మం నశించిపోయి ఎక్కడ చూసినా భయం, అన్యాయం రాజ్యమేలాయి. వాటిని ఎదిరించే శక్తి ఎవరికీ లేకపోయింది. అప్పుడు దేవతలందరూ వెళ్ళి జగన్మాతను శరణుమేడారు. అమ్మా తల్లి, ఈ దుర్గాసురుడి బారి నుండి నువ్వే మమ్మల్ని, ఈ లోకాన్ని కాపాడాలని ప్రార్థించారు. భక్తుల మొర విన్న అమ్మవారు కోట్లాది సూర్యుల తేజస్సుతో దేవతలందరికీ శక్తులను తనలో కలుపుకొని ఒక మహాశక్తి రూపంలో దుర్గాదేవికి అవతరించింది. ఆ రాక్షసుడితో తొమ్మిది రాత్రులు పగళ్ళు భయంకరంగా యుద్ధం చేసి చివరికి తన త్రిశూలంతో వాడిని చంపేసింది. అలా లోకానికి పట్టిన పీడను వదిలించి ధర్మాన్ని నిలబెట్టింది. దుర్గముడిని చంపింది కాబట్టే అమ్మవారికి దుర్గాదేవి అని పేరు వచ్చింది. దుర్గా అనే మాటకు కోట అని అర్థం. మన జీవితంలో ఎదురయ్యే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ గొడవలు అనే శత్రువుల నుండి అమ్మవారు మనల్ని ఒక కోటలా కాపాడుతుంది. అందుకే ఈ రోజున దుర్గాదేవిని మనస్ఫూర్తిగా పూజిస్తే మన జీవితంలోని ప్రతికూల శక్తులన్నీ నశించిపోతాయి.
ఈ రోజున ఇంట్లో దుర్గాదేవి ఫోటో ముందు ఒక దీపం వెలిగించి దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. దీని అర్థం, అమ్మా నువ్వే దుర్గాదేవివి, మా కష్టాలన్నింటినీ తీసివేసి మాకు సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వు తల్లి. పూజలో భాగంగా అమ్మవారికి గుడ అన్నం అంటే బెల్లంతో చేసిన అన్నం నైవేద్యంగా పెట్టాలి. బెల్లం ప్రకృతి సిద్ధంగా స్వచ్ఛంగా దొరికే తీపి. కష్టాలు అనే చేదు అనుభవాల తర్వాత దొరికే తీపైన విజయానికి ఇది చిహ్నం. ఈ ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టి తర్వాత మనం స్వీకరిస్తే మన జీవితంలో కూడా మంచే జరుగుతుంది. ఇప్పుడు మనం శ్రీశైలం గురించి తెలుసుకుందాం. శ్రీశైలం చాలా ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం. ఎందుకంటే ఇక్కడ శివుడికి సంబంధించిన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జునస్వామి, అమ్మవారికి సంబంధించిన పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికాదేవి ఇద్దరూ ఒకే చోట ఉంటారు. ఇది శివశక్తుల ఐక్యతకు ప్రతీక. ఇక్కడి గాలిలో కూడా ఏదో తెలియని ఒక ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. అలాంటి పవిత్రమైన శ్రీశైలంలో నవరాత్రుల తొమ్మిదవ రోజున అమ్మవారు శ్రీ సిద్ధిదాత్రీదేవి అనే అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ పేరులోని అద్భుతమైన అర్థం ఉంది. సిద్ధి అంటే ఒక పనిని పరిపూర్ణంగా సాధించడం, విజయం పొందడం. దాత్రి అంటే ఇచ్చేది, అంటే మనకు అన్ని రకాల విజయాలను, కోరికలను నెరవేర్చే తల్లి ఈ సిద్ధిదాత్రి.
ఈ రూపంలో అమ్మవారు చాలా ప్రశాంతంగా, అందంగా తెల్లటి కమలం పువ్వులో కూర్చుని ఉంటుంది. బురదలో పుట్టినా బురద అంటకుండా స్వచ్ఛంగా అందంగా ఉండే కమలంలాగే మనం కూడా ఈ ప్రపంచంలో ఎన్ని కష్టాలు చెడుల మధ్య ఉన్నా వాటి ప్రభావం మనపై పడకుండా స్వచ్ఛంగా బతకాలని అమ్మవారు ఈ రూపం ద్వారా చెబుతుంది. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చెయ్యి మనకు ధైర్యాన్ని ఇస్తుంటే మరో చెయ్యి వరాలను ఇస్తుంది. మిగిలిన చేతులలో గద, పద్మం ఉంటాయి. ఆమె ముఖంలో చిరునవ్వు, మనసులో ఎంతటి అలజడినైనా శాంతపరిచే ప్రశాంతత ఉంటాయి. సిద్ధి అంటే కేవలం మంత్రశక్తులు, మాయలు కావు. ఒక విద్యార్థికి పరీక్షలో మంచి మార్కులు రావడం ఒక సిద్ధి. ఒక ఉద్యోగికి ప్రమోషన్ రావడం ఒక సిద్ధి. ఒక రైతుకు పంట బాగా పండటం ఒక సిద్ధి. ఒక కళాకారుడు తన కళలో ప్రావీణ్యం సంపాదించడం ఒక సిద్ధి. ఇలా మనం చేసే ప్రతి పనిలోనూ పరిపూర్ణతను, విజయాన్ని సాధించడమే సిద్ధి. అలాంటి సిద్ధులన్నింటినీ మనకు ప్రసాదిస్తుంది కాబట్టే ఈ తల్లిని సిద్ధిదాత్రి అంటారు. ఈ అమ్మవారిని దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు ఇలా అందరూ పూజిస్తారట. అంత గొప్ప తల్లి అనుగ్రహం మనకు లభిస్తే మనం ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ సాధిస్తాం. అమ్మవారి దయ పొందాలంటే ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత సిద్ధ గంధర్వ యక్షాద్యై రసురైర్ అమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని అనే శ్లోకాన్ని చదువుకోవాలి. దీని అర్థం, ఓ సిద్ధిదాత్రి తల్లి, దేవతల నుండి రాక్షసుల వరకు అందరి చేత పూజలందుకునే నువ్వు మాకు అన్ని విజయాలను, సిద్ధులను ప్రసాదించు తల్లి. ఈ తల్లికి పాయసన్నం అంటే చాలా ఇష్టం. మనమొక పనిలో విజయం సాధించినప్పుడు కలిగే ఆనందం ఎంత తీయగా ఉంటుందో దానికి గుర్తుగా మనం అమ్మవారికి ఈ తీయని పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతాం. నవరాత్రులలో ఈ తొమ్మిదవ రోజు మనకొక గొప్ప జీవిత సత్యాన్ని నేర్పుతుంది. మన జీవితంలో రెండూ కావాలి. మనల్ని మనం కాపాడుకోవడానికి, అన్యాయాన్ని ఎదిరించడానికి దుర్గాదేవి లాంటి ధైర్యం, పరాక్రమం కావాలి. అదే సమయంలో మన పనులలో విజయం సాధించడానికి, మన జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా గడపడానికి సిద్ధిదాత్రీదేవి లాంటి శాంతం, జ్ఞానం కావాలి. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే మన జీవితం పరిపూర్ణమవుతుంది. కాబట్టి ఈ రోజున ఈ రెండు రూపాలను మనసులో తలుచుకుని అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుని ఈ నవరాత్రుల నుండి పొందిన పాజిటివ్ ఎనర్జీని ఏడాది మొత్తం మనతోనే ఉంచుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.